Good morning friends, యావత్ తెలంగాణ ప్రజానికానికి నా శతకోటి నమస్కారాలు. Thank you to all. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారో వారందరికీ, అదేవిధంగా మన ఛానల్ని ఇంతగా గ్రోత్ చేసినందుకు, ఇంతగా ఎంకరేజ్మెంట్ చేసినందుకు ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్కరు కూడా ఆదరించి ముందుకు తీసుకెళ్ళడానికి చాలామంది కృషి చేశారు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలండి. అదేవిధంగా ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వారందరి విజ్ఞప్తి, మన ఛానల్ కింద సబ్స్క్రైబ్ అయిన బటన్ ఉంటుందండి, ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి, ఎందుకంటే మన ఛానల్ పెట్టే ప్రతి ఒక్క వీడియో ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంటుంది. అందరికంటే ముందుగా మీరు చూడడానికి అవకాశం ఎక్కువ మోతాదులో కనిపిస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో చూసిన వెంటనే లైక్ కొట్టండి. ప్రతి ఒక్కరు లైక్ చేస్తేనే ఎంతమంది యొక్క వీడియోను ఆదరించారు, ఎంతమంది యొక్క వీడియోను చూశారు, ఎంతమంది యొక్క వీడియో రీచ్ అయింది అని తెలుసుకునే అవగాహన ఉంటుంది. అదేవిధంగా ఒక ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో శ్రమించి అన్ని విషయాలు గ్యాదర్ చేసి మేము ముందుకు తీసుకురావడానికి చాలా కృషి చేశాను కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి. మీరు లైక్ చేస్తేనే మనం ఎంకరేజ్మెంట్ చేసిన వాళ్ళు అవుతారు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి. అదేవిధంగా వీలైనంత త్వరగా మీ బంధుమిత్రులకు కానీ, మీ శ్రేయాభిలాషులు కానీ, మీ గ్రామ గ్రామ ప్రజానికానికి కానీ, తెలంగాణలో ఆసరా పెన్షన్దారులు ఎంతమంది అవుతున్నారో అంతమంది కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేసే విధంగా సహాయం చేయండి. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలపండి. ప్రతి ఒక్క కామెంట్ కూడా రిప్లై ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మీకు ఆసరా పింఛన్లు అయితేనేమి, లేకుంటే మహాలక్ష్మి పథకాలు అయితేనేమి, తెలంగాణలో ప్రవేశపెట్టే ప్రతి ఒక్క పథకాలు అయితేనేమి, ప్రతి ఒక్కటి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వాటి యొక్క వివరాలను, వాటికి సంబంధించిన సర్టిఫికేట్లను, వాటికి సంబంధించిన అప్లికేషన్ ఏ విధంగా చేసుకోవాలి అవన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కామెంట్లో తెలియజేయగలని కోరుతున్నాను. ఇక మరి లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇలా చివరి వరకు చూస్తేనే ఈ యొక్క సమాచారం అనేది క్లుప్తంగా క్షుణ్ణంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూడండి. ఇప్పుడే అందిన తాజా వార్త, పింఛన్దారులకు ఎగిరి గంతేసే వార్త. ఆసరా ఆసరా పింఛన్లు నాలుగు వేల పదహారు రూపాయలు ఆరు వేల పదహారు రూపాయలకు మరో మూడు రోజుల్లో క్యాబినెట్ ఆమోదం. జూన్ నెల పింఛన్లు ఇచ్చేది ఆ తేదీ నుండే. మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క ఆసరా పింఛన్లు అనేవి వృద్ధులు, మనకు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు వీళ్ళందరూ కూడా నాలుగు వేల పదహారు రూపాయలను విడుదల చేస్తామైతే ప్రభుత్వం పేర్కొంది. ఈ నాలుగు వేల పదహారు రూపాయలు ఎట్లా అంటే మన కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల పదహారు రూపాయలు ఇచ్చింది. కానీ మనకి ఇచ్చిన హామీలో ఈ యొక్క పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు కూడా పెంచడం జరిగింది. అదేవిధంగా మనకు వృద్ధులు ఉన్నారు, అది వికలాంగులు ఉన్నారు, వికలాంగులు నాలుగు వేల పదహారు నుంచి ఆరు వేల పదహారు రూపాయలు పెంచడం జరిగింది. మొదటగా వాళ్ళు నాలుగు వేల పదహారు రూపాయలు ఇచ్చేది, తర్వాత హామీలో ఆరు వేల పదహారు రూపాయలు ఇస్తామని పేర్కొనడం జరిగింది. దీనికి అనుగుణంగానే ఈ యొక్క ఆసరా పింఛన్లకు సంబంధించి మనకు ఆల్రెడీ జూన్ రెండో తారీఖున తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజే మనకు సీఎం గారు పేర్కొనడం జరిగింది. ఏమని?
ఈ యొక్క ఆసరా పింఛన్ అనేది నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు క్యాబినెట్లో ఆమోదం పొందిన తర్వాత ఈ యొక్క ఆసరా పింఛన్ అనేది రిలీజ్ చేస్తామని అయితే పేర్కొనడం జరిగింది. కాబట్టి ఇప్పుడే మనకు వచ్చిన వార్త ఏంటంటే మరో మూడు రోజుల్లో ఈ యొక్క క్యాబినెట్ యొక్క ఆమోదం పొందే అవకాశం ఎక్కువ మోతాదులో కనిపిస్తుంది. కాబట్టి ఈ యొక్క జూన్ నెల ఆసరా పింఛన్లు కూడా ఇంకా మూడు రోజులు కలుపుకుంటే దాదాపు పదిహేను, పదహారు, ఇట్లా పదిహేడు తారీఖు ఈ డేట్ల చొప్పున వారి యొక్క ఖాతాలో జమ చేస్తామని అయితే పేర్కొనడం జరిగింది. కాబట్టి ఆసరా పింఛన్దారులు ఎవరైతే ఉన్నారో మరో మూడు రోజులు వేచి చూడాలి. ఈ యొక్క జూన్ నెల ఆసరా పింఛన్ కూడా దాదాపు పదిహేను తారీఖు ఆరు, పదహారు తారీఖు ఆరు, పదిహేడు తారీఖు ఈ మూడు రోజులలో ఏదో రోజు అయినా అందరి ఖాతాలో జమ అయితే అనేది పెరగడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఆసరా పింఛన్ల కోసం వేచి చూస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోను షేర్ చేయగలని కోరుతున్నాను. Thank you to all. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.